చాలా ఊర్లో తాగే నీళ్లు కష్టం ఉంది, అట్లే పంట పండించుకోవడానికి కావాల్సిన నీటికి కూడా కష్టం ఉంది. ఆ కష్టం తీర్చాలంటే, రైతుల కష్టాలు తీరాలంటే, రైతులకి వాళ్ళ అసంతృప్తి తెలియజేయడానికి ఇంతకుముందు ఎన్నైతే ప్రభుత్వాలు వచ్చినా అన్ని ప్రభుత్వాలు రైతులకి కావాల్సిన సాగునీరు, మన పంట పొలాలకు కావాల్సిన నీళ్లు అందించలేకపోయింది.
ఇదే బా ఇదే మేము
మన ఇంటింటికి కొలాయి వచ్చిందావా? ఇంటికి ఒక కొలాయి వచ్చిందేమావా?
లేదు లేదా
రాలేదు కదన్నా. అదే ప్రతి ఇంటికి ఒక కొలాయి ఇవ్వాలన్న ఉద్దేశం, తాగే నీళ్లు, అట్లే పంట పొలాలకి నీళ్ళు ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతోనే రైతుల కోసం నేను ఈ పోరాటం చేస్తున్నా. నేను మీ పల్లేపల్లి ప్రతాప్ రెడ్డిని. మీకు చాలా మందికి పరిచయం ఉంటారు. మా నాన్నగారు గౌని శంకర్ రెడ్డి, పల్లేపల్లి శంకర్ రెడ్డి కొడుకుని నేను. ఎప్పుడు ఏ కష్టం ఉందని వచ్చినా మీకు అందరికీ శంకర్ రెడ్డి గారు సాయం చేసినారు. ఆయన కొడుకుని నేను, నేను లాయర్ని, నేను లోకల్ లోకల్ మనిషిని, వేరే ఊరు నుంచి రాలా. నా ఊర్లో, నా నియోజకవర్గంలో రైతులకు జరుగుతుండే కష్టాలకు స్పందించి ప్రతి రైతు ప్రతి ఎకరాకి నీళ్లు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో నేను పోరాడుతుండా. ప్రతి ఇంటికి ఒక కొళాయి, రోజు మంచినీటి సరఫరా ఇవ్వాలనే ఉద్దేశంతో నేను పోరాడుతుండా.
ఏయ్
అందుకోసము మన గుర్తు కూడా రైతు గుర్తు, చెరకు రైతు గుర్తు మన గుర్తు. ఇన్సేపు చూసినారు కదకా, ఏమన్నా చూసినారు చెరకు రైతు గుర్తు.
చూసామన్నా
మీ అసంతృప్తిని ప్రతి ప్రభుత్వం మీద, ఇంతకుముందు ఉండే ప్రతి ప్రభుత్వం మీద డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, ఎంతో మంది ముఖ్యమంత్రులు అయినారు పోయినారు. అయినా మన ఇంటికి ఒక కొళాయి లేకపోయినారంటే ఆ తప్పు ఎవరిది? దానికి శిక్ష ఎవరికి వేయాలి మనము? ఆ విషయం మీకు అందరికీ గుర్తు చేయాలని చెప్పి వచ్చినాను. రైతుల్లో ఉండే అసంతృప్తి, ఆగ్రహం, ఆవేదన, అర్థనాదాలు ఎవరైనా ముఖ్యమంత్రి అవని వాళ్ళకి తెలియాలంటే ఇక్కడ మీరు రైతు గుర్తుకు ఓటేయాల. చెరకు రైతు గుర్తుకు ఓటేయండి ఎమ్మెల్యేకి, సీరియల్ నెంబర్ ఐదు నాది. చెరకు రైతు గుర్తుకు మీరు ఎమ్మెల్యేకి ఓటేయండి. కొద్దిమంది ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఉంటారు, కొద్దిమంది టీడీపీ పార్టీ వాళ్ళు ఉంటారు. మీరు మీ మీ పార్టీకి ఎంపిక చేసుకోండి. రాయదుర్గంలో రైతులకు జరుగుతుండే అన్యాయాలకి తెలియాలంటే మీరు ఖచ్చితంగా రాయదుర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఐదో సీరియల్ నంబరు చెరకు రైతు గుర్తుకు మీరు ఓటేస్తే మీ అసంతృప్తి రాబోయే ముఖ్యమంత్రి ఎవరైనా కానీ, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవని, జగన్ ముఖ్యమంత్రి అని వాళ్ళకి తెలుస్తుంది.
మనం
మళ్ళా మా పార్టీ భారత చైతన్య యువజన party, B C Y party, B C Y party తరఫున కూడా ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు గెలవబోతున్నాము. దాంట్లో నేను ఒకరిని, మీరు ఆశీర్వాదం చేస్తే నేను ఎమ్మెల్యే అసెంబ్లీకి పోతాను. అసెంబ్లీలో రైతుల కష్టాల గురించి నేను మాట్లాడతా. ఆ అవ్వ నీళ్లు చెట్టు దగ్గర లేకపోతే, ఆ అక్క ఎక్కడో నీళ్ళుండే ఇంటి దగ్గర నీళ్ళు లేకపోతే ఎక్కడ నీళ్ళుంటే ఎక్కడ పోయి మోసుకొచ్చేకి ఎంత కష్టపడుతుందో నాకు తెలుసు. నేను పల్లె పల్లె పుట్టి పెరిగినవాడిని. ఆ కష్టాల నుంచి మనం బయటపడాలంటే చెరుకు రైతు గుర్తుకు మన ఓటు వేయండి. రైతుల్లో ఉండే అసంతృప్తిని తెలియజేయండి అని చెప్పి మీ అందరికీ పేరు పేరున విన్నవించుకుంటున్నాను. ఎవరప్ప వచ్చినాడు, పాట పెట్టినాడు, ఓట్లు అడుగుతున్నాడు, ఏమన్నా దుడ్లు ఇస్తాడా అని చూడొద్దండి. చెప్పింటాను, నువ్వే దుడ్లు ఇయ్యాలా, నువ్వే ఓటు ఇయ్యాలా నాకు, నేను పేదోన్ని,
మన కాదు కాదు మన ఎవరో ఎన్ని రూపాయలు ఇచ్చి
నువ్వే నోటిచ్చి నాకు ఓటి. నువ్వు కరెక్ట్. మొన్న నల్లంపల్లిలో ఈరన్న అనే ఆయన ఆయనే నాకు ఇన్ని రూపాయలు ఇచ్చి నేను నీకు నోటు ఇస్తున్నా, ఓటు ఇస్తున్నా అని చెప్పినాడు.
కరెక్ట్ కరెక్ట్
సరేనా? వెరీ గుడ్ అన్న. చెరుకు రైతు గుర్తుకు మన ఓటు వేయండి. రైతుల్లో ఉండే అసంతృప్తిని తెలియజేయండి అని చెప్పి మీ అందరికీ పేరు పేరున విన్నవించుకుంటున్నాను. ఎవరప్ప వచ్చినాడు, పాట పెట్టినాడు, ఓట్లు అడుగుతున్నాడు, ఏమన్నా దుడ్లు ఇస్తాడా అని చూడొద్దండి. చెప్పింటాను, నువ్వే దుడ్లు ఇయ్యాలా, నువ్వే ఓటు ఇయ్యాలా నాకు, నేను పేదోన్ని,
మన కాదు కాదు మన ఎవరో ఎన్ని రూపాయలు ఇచ్చి
నువ్వే నోటిచ్చి నాకు ఓటి. నువ్వు కరెక్ట్. మొన్న నల్లంపల్లిలో ఈరన్న అనే ఆయన ఆయనే నాకు ఇన్ని రూపాయలు ఇచ్చి నేను నీకు నోటు ఇస్తున్నా, ఓటు ఇస్తున్నా అని చెప్పినాడు.
కరెక్ట్ కరెక్ట్
సరేనా? వెరీ గుడ్ అన్న. ఇవన్నీ చూసినారు మీరు, సంతోషము. అంటే నీకు దుడ్లు ఇచ్చి ఓటు అడిగే వాళ్ళు నేను మోసం చేస్తారు, నీతోనే దుడ్లు తీసుకొని ఓటు అడిగేవాడిని నేను నేను నీకు మోసం చేసే ఛాన్సే లేదు. ఇస్తారా? నోటు ఇచ్చి ఓటు అడిగాను, నో ఓటు కూడా అయ్యండి, నాకేం అడుగుతున్నా. నువ్వు రూపాయి ఇచ్చినా తీసుకుంటా, పది రూపాయలు ఇచ్చినా తీసుకుంటా, వంద ఇచ్చినా తీసుకుంటా, రెండు వందలు ఇచ్చినా తీసుకుంటా, ఎంతన్నా అయ్యండి. ఒక్కసారి మీరు నాకు ఒక్క రూపాయి ఇచ్చినా నేను మీకు రుణపడి ఉంటా. ఐదేండ్లు నన్ను ఎమ్మెల్యేని చేసుకోండి, ఐదేండ్లు మీకోసం నేను పని చేస్తా.
కరెక్ట్.
మీ వాయిస్ మీ తరపున నేను మాట్లాడతా. అవకాశం ఇవ్వండి.
ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. మా పార్టీ అధికారంలోకి వస్తే రైతుల రుణమాఫీ కూడా చేపిస్తాము. మా పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి రైతు ఇంటికి ఒక ఆవు ఫ్రీగా ఇస్తాము. మా పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి చిన్న పిల్లోడి చదువు కేజీ నుంచి పీజీ వరకు డబుల్ డిగ్రీ చదివేంత వరకు ఫ్రీగా ఇప్పిస్తాము. ఇలా చాలా చాలా అంటే చాలా విషయాలు ఉన్నాయి మీకు చెప్పేవి. కాకపోతే సమయాభావం వల్ల మీరు ఎక్కువసేపు నిలబడి వినలేరు. నేను చాలా ఊర్లు పోవాలి కాబట్టి సింపుల్గా చెప్తున్నా. మన ఎజెండా ఒకటే రైతు, మన కులం ఒకటే రైతు, మన మతం ఒకటే రైతు, రైతుల కష్టాలు మన అన్నింటిలోన మన సమస్య ఒకటే నీరు, త్రాగే నీరు, పంట పొలాలకు కావాల్సిన నీరు. ఇదే మన మన కులము రైతు, మన సమస్య నీరు, మన మతము రైతు, మన మతము నీరు, మన సమస్య రైతు, మన సమస్య నీళ్లు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ సమస్యకు పరిష్కారం కావాలంటే చెరుకు రైతు గుర్తుకు మీరు ఓటేయండి. మీ మీ పార్టీలకి ఎంపీలకి వేసుకోండి. ఎమ్మెల్యేకి మాత్రం గుర్తుపెట్టుకోండి అన్న, ఏమరద్దండి, నాకు నోటు ఇచ్చి ఓటు ఇవ్వండి. ఎంత పది రూపాయలన్నా ఇయ్యి, మీ ఊరికి వచ్చిందాను. ఓ సూపర్ అన్న, ఏం పేరన్నా?
గంగణ.
Ganganna. Thank you very much Ganganna.
Right అన్న.
చూడు ఇక్కడ గంగన్న నోటు ఇచ్చినాడు, నాకు ఓటు ఇస్తానని చెప్తున్నాడు. గంగన్న, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని అంబాపురంలో ప్రజలందరూ నాకు ఓటేయాలని చెప్పి, రైతు గుర్తుకు ఓటేయాలని చెప్పి, రైతుల సమస్యలు పోరాడే శక్తి నాకు నింపాలని చెప్పి పేరు పేరున విన్నవించుకుంటున్నాను.
రైట్
అలాగే అలాగే అన్న అమ్మన్న ఇచ్చినాడు. అలాగే నేను అదో అమ్మన్న యాభై రూపాయలు ఇచ్చినాడు, నాకు నోటు ఇచ్చి ఓటు ఇస్తానని చెప్తున్నాడు. ఆయనని ఆదర్శంగా తీసుకొని ప్రతి రైతు, ప్రతి రాయదుర్గం ప్రజలు ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారనిపిస్తుందో ఈ ప్రతాప్ రెడ్డికి, మీ పల్లెపల్లి ప్రతాప్ రెడ్డికి, మీ రైతు బిడ్డకి, మీ కోసం కొట్లాడే మనిషి ఈ వాయిస్ అసెంబ్లీలో వినిపించాలనుకుంటే చెరుకు రైతు గుర్తుకు మీ ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి అందరికీ పేరు పేరున విన్నవించుకుంటున్నాను.
రైట్. పల్లె పల్లె అని కనుక నేను రైట్ right
అన్నా అన్నా thanks అన్నా, thank you very much. జై రైతు,
రైట్.
జై రైతు, జోరుగా చెప్పండి అన్న. జై రైతు, జై రైతు, అన్నదాత, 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 జై రైతు.
రైట్. సుఖీ బావా సుఖీ బావా సుఖీ బావా సుఖీ బావా.
ఆ.